Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ రెండవ భాగంలో ఒకటవ అధ్యాయమైన ప్రాణశక్తి గురించి తెలుసుకుందాం. పూర్ణాత్మ గురించి, అతీంద్రియ శక్తుల గురించి తెలుసుకోవాలని ప్రయత్నించే ముందు మనం మొట్టమొదటిగా మానవుని నైజం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. మానవుని ప్రకృతి అంటే అది పురుషుడికి స్త్రీకి కూడా సమానంగానే ఉంటుంది అని అర్థం చెప్పుకోవాలి. నిజానికి పురుషుడి కన్నా స్త్రీలకే ఎక్కువ కాంతివంతమైన తేజస్ శరీరం ఉంటుంది. వాళ్ళు ఆధ్యాత్మిక తత్వాన్ని కూడా పురుషుడి కన్నా మెరుగ్గానే గ్రహించగలిగే నేర్పుని కలిగి ఉంటారు. ఈ విధంగా స్త్రీలు పురుషుల కన్నా ఆధిక్యాన్ని కలిగి ఉన్నప్పటికీ ఇద్దరూ సరిసమానులేనని ముందుగా మనం నిర్ధారించి చెప్పుకొని తరువాత ప్రకృతి మర్మాల గురించి, అతీంద్రియ శక్తుల గురించి మాట్లాడుకుందాం. సృష్టిలో నిజానికి మొత్తం ఉన్నదంతా ప్రాణమే. మనం మామూలుగా చనిపోయింది అని అనుకునే కళేబరంలో కూడా ప్రాణశక్తి ఉంటుంది. నిస్తేజంగా నిశ్చలంగా ఉన్నది కనుకే ఆ జీవి మరణించిందని మనం చెప్పుకుంటాం. మామూలు మాటల్లో నిజానికి ఆ శిథిలమవుతున్న శరీరం నుంచి మరో కొత్త ప్రాణి రూపుదిద్దుకోవడం ప్రారంభిస్తుంది. సృష్టి మొత్తం అనంతమైన నిరంతర చైతన్యంతో నిండి ఉంది. అచలం, జడం, కదలకుండా ఉంది అని మనం అనుకునే పదార్థాలలో అణువుల్లో ఎల్లప్పుడూ భ్రమణం కనిపిస్తూనే ఉంటుంది. ఈ గ్రంథం పదార్థ విజ్ఞాన శాస్త్రం గురించి, రసాయన శాస్త్రం గురించి కాదు కనుక స్థూలంగా అణువులు అనే పదార్థాన్నే మనం ఉపయోగిద్దాం. అనవసరంగా పరమాణువులు, న్యూట్రానులు, ప్రోటానులు, ఎలక్ట్రానులు లాంటి పదాలను ఉపయోగించకుండా జగత్తు అనే చిత్రం స్తబ్దంగా కనిపించినా నిరంతరము భ్రమణమే దాని అసలు స్వరూపం. మనము అణువుల గురించి, పరమాణువుల గురించి కూడా కొంత చర్చించుకుంటే మంచిదేమో. లేకపోతే పదార్థ విజ్ఞాన శాస్త్రం గురించి మనకేమీ తెలియదనుకుని కొంతమంది మేధావులు మనకు తెలిసిన విషయాల గురించే మళ్లీ మళ్లీ వ్రాసి మనకే బోధించే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. వాళ్ల జిజ్ఞాసని కూడా గుర్తిస్తూ ఆ మాటల్ని మనమే అనుకుంటే వాళ్ళకి కూడా తృప్తిగా అనిపిస్తుంది. అవునా? అణువులు అంటే ఓ పదార్థపు లక్షణాలను కోల్పోని అతి చిన్న తునకలన్నమాట. ఇవి ఎంత చిన్నవంటే వీటిని కంటితో చూడాలనుకుంటే వీలుపడదు. ఎలక్ట్రాన్ మైక్రోస్కోపులనైనా ఉపయోగించాలి, లేకపోతే దివ్య దృష్టిని సమకూర్చుకున్న యోగులనైనా అడిగి తెలుసుకోవాలి. అణువులను నిశితంగా పరీక్షిస్తే అణువులు చిన్నవైనా అవి ఇంకా చిన్నవైనా కొన్ని పరమాణువుల సముదాయంతో ఏర్పడి ఉన్నాయనే సత్యం గోచరిస్తుంది.
ఒక పరమాణువు చూడడానికి ఓ చిన్న సైజు సూర్య కుటుంబంలాగా ఉంటుంది. పరమాణువు మధ్యలో ఉన్న భాగం సూర్యుడిలాగా, ఆ మధ్య భాగం చుట్టూ కొంత దూరంలో ప్రదక్షిణలు చేస్తున్న ఎలక్ట్రానులు భూమి, శుక్రుడు, అంగారకుడు లాంటి గ్రహాలలాగా మనకు గోచరిస్తాయి. ఓ సౌర కుటుంబంలో ఖాళీ స్థలమే ఎక్కువగా ఉంటుందని మనకు తెలుసు. అలాగే ఓ అణువు లోపల కూడా చాలా భాగం ఖాళీ స్థలమే. మీకు చూపించబడుతున్న రెండు చిత్రాలను గమనించండి. మొదటిది మన మూలకాల కుటుంబంలోని ముఖ్యమైన కార్బన్ అణువు బొమ్మ. రెండవది మన సౌర కుటుంబం బొమ్మ. మొదటి బొమ్మలో కనిపించే కార్బన్ అణువుతోనే మన విశ్వం మొత్తం ఏర్పడింది. ప్రతి పదార్థంలోనూ మధ్యలో ఉండే న్యూక్లియస్ చుట్టూ విభిన్న సంఖ్యలో ఎలక్ట్రానులు గిర్రున పరిభ్రమిస్తూ ఉంటాయి. ఉదాహరణకి కార్బన్ అణువులో ఆరు ఎలక్ట్రాన్లు న్యూక్లియస్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. యురేనియం అణువులో తొంభై రెండు ఎలక్ట్రానులు పరుగులు పెడుతూ ఉంటాయి. ఇక ఈ న్యూక్లియస్లోని ప్రోటాన్లు, న్యూట్రాన్ల గురించి, ఎక్కువగా చుట్టూ దూరంగా భయభక్తులతో ప్రదక్షిణలు చేస్తున్న ఎలక్ట్రానుల గురించి మాట్లాడడం తగ్గించి మామూలుగా అణువులు అనే చెప్పుకుందాము. మానవుడు కూడా అనేకమైన అణువుల సముదాయమే. చూడడానికి ఒక ఘనపదార్థంలాగా, విగ్రహంలాగా మనం కనిపిస్తున్నాము. మన ఎముకల గూటిలో నుంచి, కడుపు మీద కండరాలలో నుంచి ఒక వేలును ఈ పక్క నుంచి ఆ పక్కకు వెళ్లేలా చేసేందుకు మనం ప్రయత్నిస్తే అదంత సులభమైన పని కాదని మనకు అర్థమవుతుంది. మనం మనుష్యులం కనుక మన వాళ్ళకి మన శరీరం ఒక ఘనపదార్థంలాగా కనిపిస్తుంది. కానీ నిజానికి ఇది మన మీద రుద్దబడిన ఒక భ్రమ మాత్రమే. మన శరీరాన్ని అత్యంత సూక్ష్మమైన ఒక క్రీమి తగినంత దూరంలో నిలబడి చూస్తూ ఉందని అనుకోండి. ఆ క్రీమికి మన శరీరం అనేక గ్రహాల సముదాయంలాగా, ఒక విశ్వకాయంలాగా, అనేక నదుల సంగమంలాగా, అనేక సూర్యుళ్ల నక్షత్రాల కుప్పల్లాగా, మబ్బుల్లాగా, జలపాతాల్లాగా కనిపిస్తుంది. మన ఎముకలు ఉన్న చోట్లలో గుత్తులు గుత్తులుగాను, మాంసం ఉన్న చోట్ల కాస్త చెల్లాచెదురు మబ్బులుగాను మన శరీరం ఆ సూక్ష్మజీవికి కనిపిస్తుంది. నక్షత్రాలు స్పష్టంగా కనిపిస్తున్న ఓ రాత్రివేళ ఒక పెద్ద కొండ మీద మీరు నిలబడి ఆకాశం వంక చూస్తూ ఉన్నారనుకోండి. సిటీలోని దీపాల కాంతి ఆకాశంలోని పొగమంచు తెరల మీద పరావర్తనం చెంది ఆకాశంలోని నక్షత్రాలు కనిపించకుండా పోయే పరిస్థితి లేదనుకోండి. అలాంటి పరిస్థితి రాకూడదనే నక్షత్రశాలల్ని సిటీలకు చాలా చాలా దూర ప్రాంతాలలో నిర్మిస్తారు.
ఆకాశంలో దూర దూరంగా విసిరివేయబడినట్లుండే నక్షత్రాలు తోరణాలుగా, గుంపులుగా మీ కళ్ల ముందు నెమ్మదిగా కదులుతూ మీకు కనిపిస్తాయి. అనేక విశ్వాలు మీ కళ్ల ముందు మిణుకు మిణుకుమంటూ వెలుగుతుంటే వెలుగుతుంటే ఆ కనిపించే రోదసీ వైశాల్యాన్ని మీరు గమనించకుండా ఉండలేరు. నక్షత్రాలు, ప్రపంచాలు, గ్రహాలు, అణువులు, ఇందాక మనము అనుకున్న సూక్ష్మజీవికి మన శరీరం కనిపించే విధంగానే మనకు ఈ రాత్రి ఆ ఆకాశ చిత్రం కనిపిస్తుంది అని అనిపించడం లేదు. నక్షత్రాల మధ్య అనూహ్యమైన ఖాళీ ఆకాశం ఉంది. మీరు ఓ పెద్ద రోదసీ నౌకలో కూర్చొని ఏ నక్షత్రానికి గ్రహానికి తగలకుండా చాలా సులభంగా ఖాళీ ఆకాశంలో విహారాలు చేయవచ్చు. ఈ ఖాళీ స్థలంలో కూడా ఏదైనా పదార్థం ఉండి ఉంటే ఎలా ఉంటుంది? ఈ ఆకాశం అప్పుడు ఎలా కనబడుతుంది? మన సూక్ష్మజీవి కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటుందా? ఆ సూక్ష్మజీవికి కనిపించే అణువుల సముదాయం మనమేనని మనకు తెలుసు, కానీ దానికి తెలియదు. అలాగే మనకు కనిపించే ఈ విశ్వపు పూర్తి నిజస్వరూపం ఎలా ఉంటుందో మనకు తెలియదు. ప్రతి మనిషి ఓ విశ్వం లాంటివాడే. ఈ విశ్వంలో గ్రహాలు సూర్యుళ్ల చుట్టూ, ఎలక్ట్రాన్లు న్యూక్లియస్ చుట్టూ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి. రాతిలోనూ, ఓ చెట్టు కొమ్మలోనూ, ఓ నీటి చుక్కలోనూ ఈ నిరంతర భ్రమణము అవిశ్రాంతంగా జరుగుతూనే ఉంటుంది. మానవులలోని అణువుల్లోని పరిభ్రమణం వలన ఒక విధమైన విద్యుత్తు సృష్టించబడుతుంది. ఈ విద్యుత్తు పైనున్న పరమాత్మ అందించే విద్యుత్తుతో కూడి ప్రాణశక్తి అని పేరుతో పిలువబడుతుంది. ఈ ప్రాణశక్తితోనే ఈ ప్రపంచంలో జీవితం కొనసాగుతుంది. మన భూమి మీద ఉత్తర దక్షిణ ధ్రువ ప్రాంతాలలో అయస్కాంత క్షేత్రాల తీవ్ర శక్తి వల్ల మనకి అరోరా బొరియాలిస్ అని పిలువబడే కాంతిరేఖలు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి మనిషి ఒక ప్రత్యేక లోకంలాగా విడిగా ఉండిపోలేడు. మిగతా మనుషుల, జంతువుల, వృక్షాల, క్రిమికీటకాల ప్రాణశక్తి విన్యాసాల లీలల మధ్య తాను కూడా వెలుగుతూ, ప్రకాశిస్తూ, ప్రవర్తిస్తూ ఉండాల్సిందే. ఈ లోకంలో మానవుడి జీవితం మిగతా జీవరాశుల ఉనికి మీద ఆధారపడి ఉంది. మిగతా జీవరాశులు లేకపోతే మనిషి లేడు. ఇతర జీవరాశుల ఉనికి లేకపోతే ఏ జీవి చిరకాలం జీవించి ఉండే అవకాశం లేదు. జీవులన్నింటికీ సహజీవనం అనివార్యం. ఆకాశంలో నక్షత్రాలు ఓ చోట ఒత్తుగా, సాంద్రతగా కనిపిస్తాయి. మరోచోట విసిరేసినట్లు దూరంగా కనిపిస్తాయి. అలాగే ఒక రాతిలో అణువులు దగ్గర దగ్గరగా కూడి ఉంటాయని అనుకోవచ్చు. ఓ గాలి అణువులను తీసుకుని పరీక్షిస్తే వాటి అణువులు దూర దూరంగా జరిగి ఉన్నట్లు కనబడతాయని గ్రహించవచ్చు.
గాలి అణువులు సులభంగా మన శరీరంలోనికి దూసుకుని వెళ్లి ఊపిరితిత్తుల్లో నుంచి నేరుగా రక్తంలోనికి వెళ్ళగలుగుతాయి. భూమిని ఆవరించి ఉన్న గాలి పొరను దాటి ఉన్న రోదసీ ప్రదేశం ఖాళీగా ఉందని మనకు అనిపించవచ్చు. కానీ నిజానికి అందులో దూరదూరంగా విసిరివేయబడినట్లు ఉండే హైడ్రోజన్ అణువులు ఉన్నాయి. ఈ హైడ్రోజన్ అణువులు పిచ్చి పిచ్చిగా పరిభ్రమిస్తూ ఉంటాయి, ఓ తీరు తెన్ను లేకుండా. ఒక శరీరంలోని అణువుల సాంద్రత ఎక్కువ కనుక మరో జీవి ఈ శరీరంలో నుంచి చొచ్చుకుని పోవడం జరగని పని అని మనకు తెలుసు. కాని ఒక గోడలో నుంచి ఒక దెయ్యం సులభంగా దూరి వెళ్లిపోతుందనే విషయం మనం వినే ఉంటాము. దానికి గల కారణం దెయ్యం శరీరంలోని అణువులు గోడ అణువుల కన్నా అతి తక్కువ సాంద్రంగా ఉండడమేనని సులభంగా ఊహించవచ్చు. గాలి ఓ జల్లెడలో నుంచి ఎలా ఆ వైపుకు పోగలుగుతుందో అదే విధంగా ఎక్కువ సాంద్రత గల గోడలో నుంచి తక్కువ సాంద్రత గల దెయ్యం ఆ వైపుకు ఏ అణువుకు కొట్టుకోకుండా సులభంగా వెళ్ళిపోగలదని మనం ఊహించడం అంత కష్టమేమీ కాదు. ఈ జగత్తు సాపేక్షంగా ఘన, ద్రవ, వాయు రూపాల్లో గోచరిస్తూ ఉంటుంది. ఈ జగత్తును పరిశీలించే జీవి సైజును బట్టి, అణువుల పొందికను బట్టి ఆ జగత్తులో కనిపించే దృశ్యాలు మిథ్యా సాదృశ్యాలు. ఘన పదార్థం నిజంగా ఘన పదార్థం కాదు, ద్రవ పదార్థం నిజంగా ద్రవ పదార్థం కాదు. మన కంటికి రాతి గోడలాగా కనిపించే వస్తువు ఓ ఏకకణ జీవికి జల్లెడలా కనిపిస్తే ఏమీ ఆశ్చర్యం లేదు. ఓ దెయ్యానికి గాని, మరో లోకం నుంచి వచ్చిన మరో జ్యోతి స్వరూపానికి కాని, మన ప్రపంచం నక్షత్రాల సముదాయాల్లాగా కాని, విరజిమ్మబడిన ఇసుక రేణువుల్లాగా కాని కనిపించడం నిజంగా సాపేక్షతే కాని మరొకటి కాదు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఒకటవ అధ్యాయమైన ప్రాణశక్తి పూర్తయింది. రేపటి నుంచి రెండవ అధ్యాయమైన సిల్వర్ కార్డు గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.